ఈ ఉదయకాల సమయంలో మనలో ఒక ప్రశ్న వేసుకోవాలి. అదేంటంటే, నాలో విశ్వాసము దేవుడు వెతికినప్పుడు కనబడుతుందా? కనబడుతుందా? బహుశా కొంతమందిలో విశ్వాసం చాలా తక్కువ మోతాదులో ఉందేమో, అది ఎక్కడుందో అడుగంటిపోయిన స్థితిలో బహుశా విశ్వాసము ఉందేమో. బహుశా కొంతమంది విశ్వాసులమని చెప్పుకుంటున్నారు కానీ విశ్వాసం అసలు లేనే లేదేమో. లేదంటే ఒకప్పుడు చాలా విశ్వాసం ఉంది, బట్ not anymore. కానీ ఇప్పుడు మాత్రం, ఇప్పుడు పరిస్థితులను బట్టి అయితే లోక సంబంధమైన వాతావరణము లేదంటే లోక సంబంధమైన వ్యక్తుల యొక్క ప్రభావం వలన ఒకవేళ విశ్వాసం తగ్గిపోయిందేమో. దేవుడు ఆశిస్తుంది ఏంటంటే మనలో విశ్వాసాన్ని కనుగొనాలి. ఎంత విశ్వాసం కావాలండి? ఎంత విశ్వాసం ఉంటే సరిపోద్ది? ఎంత విశ్వాసం ఉంటే సరిపోద్ది? చాలాసార్లు ఫిజికల్ బ్లెస్సింగ్స్ విషయానికి వచ్చేసరికి, భౌతికపరమైన ఆశీర్వాదాల దగ్గరకు వచ్చేసరికి చాలు అని ఎప్పుడు అనిపించదు. చాలా అని అనిపిస్తుందండి. ఎన్ని బట్టలున్నా స్త్రీలు బీరువా దగ్గరికి వెళ్ళినప్పుడు ఏమనిపిస్తుంది? అసలు ఏమీ లేవు, ఇవి అసలు బట్టలేనా? యవనస్తులు తల్లిదండ్రుల దగ్గరకు వచ్చి అంటూ ఉంటారు, ఏంటి మమ్మీ అసలు బట్టలే, అయ్యో ఇదంతా నీవే కదా నాన్న బట్టలు అంటే వాళ్ళ అభిప్రాయం ఏంటంటే కొత్త బట్టలు లేవన్నమాట. కొత్త బట్టలు లేకపోతే బట్టలే. మరి కొంతమందికి లోక సంబంధమైన వస్తువుల మీద మమకారము, బంగారు ఆభరణాలు అంటే మమకారం ఉండేవారు. ఎన్నున్నా కూడా మళ్ళీ కొత్త డిజైన్ ఏదైనా కనబడగానే, కొత్తది ఏదైనా మార్కెట్లోకి లాంచ్ అవగానే, ఫంక్షన్కి వెళ్ళినప్పుడు ఎవరి దగ్గర ఒక కొత్త నగ చూడగానే వెంటనే ఏం కలుగుతుంది అనమాట, ఆశ, నాకు కూడా ఉంటే బాగుండు కదా, నేను కూడా వేసుకుంటే బాగుండు కదా, నేను కూడా లాకర్లో పెట్టుకుంటే బాగుండు కదా. ఈ లోక సంబంధమైన ఆశీర్వాదాల విషయంలో చాలాసార్లు మనకు సంతృప్తి ఉండదండి. అనిపిస్తుంది ఇంకా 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 ఇంకా. కొంతమందికి చదువుతూనే ఉంటారు, ఎంత చదివినా వారికి తృప్తి, ఎంత చదివినా వారికి తనివి తీరదు. బ్రతికినంత కాలం చదువుతూనే ఉంటారు, ఎందుకంటే that is that passion, అది వారికి ఉన్న ఆసక్తి. మరి కొంతమందిని చూడండి, ఫిట్నెస్ ఫ్రీక్స్ ఉంటారు. రోజులో 18 గంటలు వాళ్ళు ఎక్కడ ఉంటారంటే జిమ్లోనే. వాళ్ళకి ఎంత చేసినా ఇంకా ఏదో చేసేయాలని అనిపిస్తూ ఉంటుంది. మరి కొంతమందికి డబ్బు సంపాదన, ఇంక ఇదే జీవితం అనుకున్న వారికి కుటుంబము, బంధాలు, భార్య, పిల్లలు, ఇంకా వేటి మీద మనసు ఉండదు. వారి ఆసక్తి అంతా ఏంటంటే I want to earn more, ఇంకా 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 లోక సంబంధమైన ఆశీర్వాదాల విషయంలో చాలు అని అనిపించదండి. సంతృప్తి లోకస్తులకైతే సంతృప్తి ఉండదు. ఎంతున్నా కూడా ఏముందిలే, ఇంకా కావాలి, ఇంకా కావాలి. అందుకే వాక్యంలో వ్రాయబడింది, సంతుష్టి సహితమైన దైవ భక్తి గొప్ప లాభ సాధనం. దేవుడిచ్చిన దాన్ని బట్టి తృప్తి కలిగి కృతజ్ఞత చెల్లించడం, దేవుడిచ్చిన వాటిని సరిగ్గా వినియోగించుకోవడం, అది దేవుడు తన ప్రజలకు ఇచ్చే ఒక ఆశీర్వాదం. It is a blessing. అయితే దురదృష్టకరమైన పరిస్థితి ఏంటంటే లోక సంబంధమైన విషయాలు, ఫిజికల్ బ్లెస్సింగ్స్, మెటీరియల్ బ్లెస్సింగ్స్, వస్తువులు లేదంటే భౌతికపరమైన దీవెనల విషయంలో మనకి చాలా అనిపించదు. కానీ ఆత్మ సంబంధమైన విషయాల్లో కొంచెం చేయగానే మనకి తృప్తి వచ్చేస్తూ ఉంటుంది. అవునా కాదండి? ఇవాళ కొద్దిసేపు ప్రార్థన చేసుకున్నాను కానండి, ఇంకా చాలు. దేవుని కొరకండి ఇంత చిన్న పని చేశానండి, ఇంకా చాలు. దేవునిలో ఇంత ఎదుగుతున్నానండి, చాలు.
స్పిరిచువల్ థింగ్స్ విషయంలో, ఆత్మ సంబంధమైన విషయాలలో మనల్ని మనం లిమిట్ చేసుకుంటాం కొన్నిసార్లు. భౌతికపరమైన విషయాల్లో మాత్రం we go the extra mile, ఇంకా స్ట్రెచ్ చేసుకొని ఇంకా ఏదో చేసేయాలి, ఇంకా ఏదో సంపాదించే, ఇంకా ఏదో సాధించేయాలి. కానీ దేవుడు ఆశిస్తుంది, దేవుడు కోరుకుంటుంది ఏంటంటే మనలో ఆయన విశ్వాసమును కనుగొనాలని. హెబ్రీ పత్రిక 11వ అధ్యాయము 6వ వచనం చూడండి. హెబ్రీ పత్రిక 11వ అధ్యాయము 6వ వచనం, విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యము. దేవుని యొద్దకు వచ్చువాడు ఆయన ఉన్నాడనియు తన్ను వెదుకు వారికి ఫలము దయచేయు వాడనియు నమ్మవలెను కదా. నేను దేవునికి ఇష్టంగా ఉండాలని కోరుకుంటున్నాను అన్నవారు ఒకసారి చేయెత్తండి, ఇష్టంగా ఎత్తండి చేయి. ఒకసారి స్తోత్రం చేద్దాం, హల్లెలూయా. దేవునికి ఇష్టలుగా ఉండాలంటే ఎలా ఆయన్ని ఇంప్రెస్ చేయాలా? విశ్వాసము ద్వారా మాత్రమే దేవుడు ఇంప్రెస్ అవుతారు. హల్లెలూయా. ఆయన విశ్వాసాన్ని కనుగొన్నప్పుడు, ఆయన బిడ్డలలో ఆయన విశ్వాసాన్ని చూసినప్పుడు ఆయన సంతోషిస్తాడు, ఆనందిస్తారు. దేవునికి ఇష్టలుగా ఉండాలంటే ఎంత విశ్వాసం చూడండి. ఒక వంటకం చేస్తూ ఉన్నారు స్త్రీలు, కిచెన్లో వంటకాలు చేస్తూ ఉంటారు రోజు. ఒక పెద్ద గిన్నెలో పెద్ద ఎక్కువ చాలా వంటకం చేస్తాం. వంటకం చాలా ఎక్కువ క్వాంటిటీ ఉందని ఎంత వంటకం ఉందో అంత ఉప్పేస్తారండి. ఉప్పు ఎలాగో డిజాల్వ్ అయిపోద్ది కదా, ఉప్పు కరిగిపోద్ది. ఉప్పు కలిపిన తర్వాత కనబడదు కదా, డిజాల్వ్ అయిపోతుంది. సరే, ఇంత వంటకం ఉంది కాబట్టి 1 కేజీ ఉప్పేద్దామని వేసారనుకోండి, ఏమవుతుంది? అది వేరేలాగా ఇంట్లో వాళ్ళందరికీ బీపీ వచ్చి మనకు కూడా బీపీ తెప్పిస్తారు అది తిన్న తర్వాత. నీకు వంట చేయడం కూడా ఎంత కావాలి ఉప్పు, తగినంతే వేయాలి, తగినంతే వేయాలి. ఎంత అవసరమో కొంత వేసినా చాలు. కొంత ఉప్పు వేసిన ఆ కర్రీ అంతా లేదంటే ఆ వంటకాన్ని అంతా అది చాలా టేస్టీగా మారుస్తుంది. ఆ వంటకం పాడవకుండా కూడా ఉప్పు ఒక ప్రిజర్వేటివ్గా పనిచేస్తుంది. ఇప్పుడు విశ్వాసం చాలా ప్రాముఖ్యమైనది అని దేవుని వాక్యంలో వ్రాయబడింది కదా. ఎంత ఉండాలి విశ్వాసం, ఎంత దేవుడు ఆశపడుతున్నాడు అంటే చూడండి, మత్తయి సువార్త 17వ అధ్యాయము 20వ వచనం. మత్తయి సువార్త 17వ అధ్యాయము 20వ వచనం.
అందుకు యేసు, విశ్వాసము లేని మూర్ఖ తరము వారలారా,
అందుకు యేసు, విశ్వాసము లేని మూర్ఖతరము వారలారా, మీతో నేను ఎంతకాలముందును, ఎంతవరకు మిమ్మల్ని సహింతును?
మీతో నేను ఎంతకాలము ఉందును? ఎంతవరకు మిమ్మల్ని సహింతును? వానిని నా యొద్దకు తీసుకొని రండని చెప్పెను.
వానిని నా యొద్దకు తీసుకొని రండని చెప్పెను.
అంతట యేసు ఆ దయ్యమును గద్దింపగా, అది
21వ వచనం, మీకు ఆవగించంత విశ్వాసముండిన ఎడల ఈ కొండను చూచి ఇక్కడ నుండి అక్కడికి పొమ్మనగానే అది పోవును.
ఆవగింజంత విశ్వాసం ఉండి ఈ కొండను చూచి ఇక్కడ నుండి అక్కడికి పొమ్మనగానే అది పోవును. మీకు అసాధ్యమైనది ఏదియూ ఉండదని
మీకు అసాధ్యమైనది ఏది ఉండదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నానని.
నిశ్చయముగా మీతో చెప్పుచున్నానని వారితో అనెను.
Surely I tell you, నిశ్చయంగా చెప్తున్నా, ఖచ్చితంగా చెప్తున్నా. ఈ మాటలు మనం క్యాజువల్గా వాడం. ఇది నువ్వు ఖచ్చితంగా చేయాలి అంటాం కొన్ని పనులు. అంటే ఏంటనమాట, అది చాలా ఇంపార్టెంట్, దాన్ని మర్చిపోవడానికి వీల్లేదు, దాన్ని మిస్ చేయడానికి వీల్లేదు. ఇప్పుడు యేసయ్య నిశ్చయంగా మీతో చెప్తున్నాను. ఏంటయ్యా నిశ్చయంగా ఏం చెప్తున్నారు అంటే, మీకు అసాధ్యమైనది ఏది ఉండదు. ఎప్పుడు ఉండదు అసాధ్యమైనది ఏది? మీకు ఆవగింజంత విశ్వాసము. ఆవగింజ చూసారా ఎప్పుడైనా? ల్యాబొరేటరీలో దొరుకుతుందా మనకి ఆవగింజ? ఎక్కడైనా దొరుకుతుంది కదా, చిన్న కొట్టులో దొరుకుతుంది, మన ఇంటి దగ్గర ఉండే చిన్న షాప్లో దొరుకుతుంది కదా ఆవగింజ. ఆవాలు కూరల్లో మనకి మధ్య మధ్యలో కనబడతా ఉంటుంది. ఆవగింజ చాలా చిన్నగా ఉంటుంది, కానీ అది కూడా ఆరోగ్యానికి మంచిదని స్త్రీలు ఏం చేస్తూ ఉంటారండి, ఆవగింజలు అంతంట. దేవుడు చెప్తున్నారు విశ్వాసం ఎంత ఉండాలి? ఇంత అక్కర్లా, ఇంతుంటే నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను, మీకు అసాధ్యమైంది ఏది? కానీ మనకు అన్ని అసాధ్యాలే కదా మన చుట్టూ. Sometimes it looks like our life is surrounded with impossibilities. ఎప్పుడూ మన చుట్టూ మనకు కనబడుతున్నవన్నీ అసాధ్యాలే, అన్నీ అసాధ్యాలే. కొన్ని సింపుల్గా సాధ్యపడేవి కూడా సాధ్యపడట్ల మన జీవితంలో. కొన్ని మనము చాలా ఈజీగా పొందుకోగలిగినవి కూడా పొందుకోలేకపోతా ఉన్నాం. ఎందుకంటే ఆవగింజ అంత కూడా లేదన్నమాట విశ్వాసం. అర్థమవుతుందండి? ఆవగింజ అంత ఉంటే చాలన్నారు యేసయ్య. ఇప్పుడు ఆవగింజ అంత కూడా విశ్వాసము మనలో లేకపోవడం చేత మన జీవితంలో అసాధ్యాలే ఉండిపోయినాయి. సాధ్యమైనవి, సాధ్యపడుతున్నవి, పొందుకుంటున్నవి ఏవి చాలాసార్లు కనబడడము లేదన్నమాట. ఈ ఉదయకాల సమయంలో దేవుని అడగాల్సింది ఏంటంటే, దేవుడు పెద్ద పెద్ద మోతాదేం చెప్పలేదండి. ఇంత విశ్వాసం ఉంటే కానీ మీరు అసాధ్యాలు పొందుకుంటారన్నారా? ఆవగింజంత ఉంటే చాలు, కొండ వెళ్ళి ఎక్కడ పడుతుందంట? కొండ వెళ్ళి ఇక్కడ నుండి అక్కడికి పొమ్మనగానే. విశ్వాసమేమో హృదయంలో ఉండాలి, మాట ఏమో ఎలా పలకాలండి? ఇది చాలా ఇంపార్టెంట్ అండి. విశ్వాసులకి చాలా మందికి ఇది అర్థం కాక తమ జీవితంలో విఫలమైపోతూ ఉన్నారు. దేవుని కార్యాలు చూడలేకపోవడానికి కారణం ఏంటంటే, ఒకటి ఇక్కడ ఉండట్లేదు విశ్వాసం. ఆవగింజ అంత ఉంటే చాలంటే అది కూడా ఉండట్లేదు, హృదయంలో ఉండట్లేదు.